आत्मगवरवा पराटालो अब्दुल लले प्रसादन भाई मनो अब ये मुझे आता कार्यक्रम अब्दुल लले ಾಲಿ ಗಿರಿಜನ ಐಕ್ಯತೀ ಆದಿ ಜಗಲ ಆತ್ಮ ಗೌರವ ಪೋರಾಟಾಲೂ అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రకాశం డిస్టిక్లో జరుపుకుంటున్నాము అందులో భాగంగా ఇప్పుడు ర్యాలీ అనేది ప్రారంభం చేయడం జరిగింది ఇది అలా అలాగే మనం ఇప్పుడు ఈరోజు పిల్లలతో పాటు ఎక్కువ ప్రోగ్రామ్ అయితే ఈరోజు జరుపుకుంటున్నాము సో ఈ సందర్భంగా అందరికీ కూడా అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆదివాసులను అన్ని రకాలుగా ఆదుకుంటామని ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరేటువంటి మంచి మంచి పథకాలు తీసుకుని వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగేలా చూస్తామని మేము ఎన్డీఏ తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఉమ్మడి ఎమ్మెల్యేగా మేము మాటిస్తూ ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క కుటుంబానికి అన్యాయం జరగకుండా లాస్ట్ టైం జరిగినటువంటి విధ్వంసాన్ని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా ఆ విధ్వంసం అనేది మళ్ళీ ప్రజలకు చూడకుండా ఒక సుపరిపరివంతమైనటువంటి పరిపాలన అందించి ప్రజల మన్నలను పొందుతామని ఈ సందర్భంగా హామీ ఇస్తా